దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు యోహాను శుభవార్త ఆరవ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు తిబేరియా సముద్రం అనగా గలిలయ సముద్రము దాటి అవతలికి వెళితే అనేక మంది రకరకాలైనటువంటి రోగాలతో ఉన్నవారు వచ్చారు. యేసు ప్రభువారు అక్కడికి వచ్చిన వారందరితోనూ బోధ చేయడం ప్రారంభించారు. అనేక మంది ఆ బోధ వింటూ ఆయన బోధకు ఆశ్చర్యపడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు వారు బోధ విన్న తర్వాత వారి కొరకు ఆహారం పెట్టాలని ఆలోచన కలిగి పిలుపుని అడుగుతారు. పిలుపు, వారి కొరకు ఆహారం సిద్ధం చేయి అంటారు. ఆయన ఏం చెయ్యాలో అనుకున్నాడో ఆయనకి తెలుసట, కానీ పిలుపుని పరీక్షించడానికి అడిగాడు అనుంది. ఈ మాట చాలా ఆశ్చర్యకరమైనది. ఎందుకనంటే మన జీవితంలో ఏమి చెయ్యాలో దేవునికి తెలుసు, కానీ మనం అది గమనించలేం. కొన్నిసార్లు కొన్ని కార్యాలు ఆలస్యమైతూ ఉంటే దేవుడు కార్యాలు జరిగించలేదు అని, అనుకున్నవి జరగలేదని, ప్రార్థనకు జవాబు రాలేదని మాట్లాడుతూ ఉంటాం. అయితే ప్రభుకు తెలుసు ఏమి కార్యాన్ని జరిగించాలో, ఎప్పుడు ఎలా జరిగించాలో తెలుసు. మనం వెయిటింగ్ చేస్తామా, అసలు వెయిటింగ్ చేయలేమా అని మనల్ని పరీక్షిస్తాడు ఆయన. ఆయనకి తెలీదు, సర్వమును ఎరిగిన దేవుడు కదూ. పిలుపుని అడిగితే పిలుపు ఏం చెప్పాలి? అయ్యా నువ్వు చెప్పినట్లే చేస్తామనో, లేకపోతే నువ్వు అద్భుతాలు చేయగలిగిన దేవుడు అనో, లేకపోతే మీరేం చెప్తే అది చేస్తామనో అని చెప్పకుండా, అయ్యా ఇంతమందికి రొట్టెలు తేవాలంటే ఇది సామాన్యమైన పని కాదు, చాలా డబ్బులు అవుతాయి, దూరం వెళ్ళి తేవాలి అని లేనిపోని మాటలన్నీ చెప్తున్నాడు. అందుకనే పరీక్షించినప్పుడు పరీక్షలు గెలవాలి తప్ప ఓడిపోకూడదు. అబ్రహామును ప్రభు అడుగుతారు, అబ్రహాం నేను నీకు ఇచ్చిన కుమారుడు ఉన్నాడే, తనని నీవు బలి ఇచ్చేసేయాలి అంటాడు. వాస్తవానికి ఆయనకి తెలుసు అతన్ని పరీక్ష పెట్టాడని అబ్రహాంకి అర్థమైంది. అందుకనే ప్రభువా నువ్వు చెప్పినట్లే కానిస్తానులే అన్నాడు. మూడు దినాల తర్వాత కొడుకుని బలివ్వబోతుండగా ప్రభు దూతను పంపించి, నిన్ను పరీక్షించాను, పరిశోధించాను, నువ్వు గెలిచావు, నీ కుమారునేమి చంపొద్దు అని చెప్పారు.
అబ్రహాము పరీక్షలో గెలిచాడు. మనల్ని కూడా దేవుడు విశ్వాస పరీక్షలు పెట్టినప్పుడు గెలవాలి తప్ప ఓటమి పాలు కాకూడదు. అలాగ నిలబడగలగాలి అని అంటే ప్రభు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశం, ఆలోచన ఉన్నతమై ఉన్నదని, మన జీవితంలో ఆయన చేసేటువంటి ప్రతి కార్యం వెనకాల ఓ బలమైన నిర్దిష్టమైన కార్యము ఉంది అని నమ్మాలి. అలాగ ముందుకు సాగాలి. వాళ్ళందరి కొరకు ఆయన రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి వడ్డించమన్నారు. అందరూ తిన్నారు, తృప్తి పడ్డారు. అక్కడున్న చాలా మంది జనాలు ఏమనుకున్నారంటే, ఇలాంటి వారు మనకి రాజు అయితే ఎంత బాగుంటుంది అని ఆశపడ్డారు. కారణం ఏంటంటే ఆ దినాల్లో కరువు, ఆహారం లేదు. ఆహారం పెడుతున్నాడు. ఎక్కడ మీటింగ్ జరిగినా జనాలు తండోపతండులుగా రావడానికి గల కారణం మూడున్నాయి. ఒకటేంటంటే ఆయన ఆహారం పెడుతున్నాడని, రెండోది ఆయన బోధ వినడానికి, మూడోది రోగంతో ఉన్నవారు బాగుపడడానికి, లేకపోతే రోగులు బాగుపడుతుంటే చూడడానికి. ఇలాగున్న మూడు రకాల ప్రజలు వస్తున్నారు. ఇప్పుడు ఇలాంటి వ్యక్తి మనకు రాజు అయితే అంత సమృద్ధి ఉంటుందని ఆయనను రాజు చేయాలని చాలా బలవంత పెడితే వారి ఉద్దేశాన్ని ఎరిగిన ఆయన అక్కడి నుంచి తప్పించుకుని మరలా కొండకు వెళ్ళిపోయాడట. ఈ లోక జనాలైతే పదవుల కోసం వెంపర్లాడతారు. ఈ లోకపు ఆలోచన కలిగిన వారైతే పదవుల మీద మనసు పెడతారు. కానీ పరలోక సంబంధమైన వారు కానీ, పరలోక సంబంధమైన మనసు కలిగిన వారు కానీ పైన వాటినే వెతుకుతారు. అందుకనే వాక్యం ఇలా తెలియచేస్తోంది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అనగా బాప్తిసం అనుభవాన్ని కలిగిన వారైతే మీరేం చేస్తారో తెలుసా? పై ఉన్న వాటిని వెతకండి కానీ భూ సంబంధమైన వాటిని వెతకొద్దు. మరి నువ్వేం వెతుకుతున్నావు? భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నావా? ఇక లోక సంబంధమైనటువంటి వాటిని కోరుకుంటున్నావా? ఆత్మ సంబంధంగా పరలోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టావా? ఒకసారి నిన్ను నీవే పరీక్షించుకో. ఈ లోకంలో గొప్పతనాలు కావాలని, ఈ లోకంలో పదవులు కావాలని, ఈ లోకంలో నమస్కారాలు కావాలని రకరకాలుగా ప్రయత్నాలు చేసి అరాట పడిపోతున్నారు జనాలు. నువ్వు కూడా ఒకవేళ పదవి పిచ్చితో ఉన్నావేమో, అధికార కాంక్షతో ఉన్నావేమో, ఈ లోక సంబంధంగా ఉన్నతంగా బ్రతకాలని తపన పడుతున్నావేమో. అన్ని ఉన్న ఆయన పరలోకం విడిచిపెట్టి భూమి మీదకి సామాన్యమైన వ్యక్తిగా వస్తే వీళ్ళు రాజుగా చేస్తారట.
ఏమి ఎటకారంగా ఉందో చూడండి. ఆయన రాజులకే రాజు, ఆయన ప్రభువులకే ప్రభువు. ఆయన్ను ఒక ప్రాంతానికి, ఒక జాతికి రాజుగా చేయాలనుకుంటున్నారు. నువ్వు కూడా ప్రభుని చాలా చిన్న అంచనా, తక్కువ అంచనా వేస్తున్నావు. నీకు ఆయన గురించి అర్థం కావటం లేదు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి అన్నారు. ఆయన గురించి కనుక నువ్వు అర్థం చేసుకుని రుచి ఎరగగలిగితే అమోఘముగా ఆయన ప్రేమ, ఆయన గొప్పతనం, ఆయన ఔన్నత్యం, ఆయన చేసిన త్యాగం మనకు కనపడతాయి. ఆయన ఏమై ఉన్నాడో నువ్వు గమనించి గ్రహించగలిగితే, నీ మనోనేత్రాలు తెరవబడగలిగితే ఆశ్చర్యకరమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని నువ్వు తెలుసుకోగలుగుతావు. సాయంకాలం అయినప్పుడు ఆయన శిష్యులను పంపించాడు. సరిగ్గా చీకటి పడింది. యేసు ప్రభు వారు ఇంకా ఆ రావడం ఆలస్యమైంది. అనుకోకుండా వాతావరణంలో మార్పులు కలిగాయి. పెద్ద గాలి వచ్చేసింది. సముద్రమేమో పొంగుతుంది. ఇంకా కొంచెం దూరం ఉంది, ఇంకా పూర్తిగా వెళ్ళలేదు. అలాంటి సమయంలో యేసు ప్రభు వారు వారి దగ్గరికి రావడంలో వారు చాలా భయపడిపోయారు. ఆయన గుర్తించక, ఆయన ఎవరో గమనించక కంగారు పడుతున్నారు. యేసు ప్రభు వారికి దైవత్వం ఉన్నది, అందుకనే ఆయన నీళ్ల మీద నడిచి రాగలిగి ఉన్నాడు అనేది మనం గమనించగలగాలి. వారు ఆయన దగ్గరికి వచ్చారు, ఆయన వారి దగ్గరికి వచ్చాడు, దోణిలో ఎక్కాడు. మొత్తం అంతా కూడా ప్రశాంతంగా ఉంది. వారు అనుకునేటువంటి స్థలానికి వారు వెళ్ళిపోయారు. మరుసటి రోజు చాలామంది జనాలు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారు శిష్యులు చాలా బలమైనటువంటి కార్యాలు చేయటానికై ఆలోచనలో ఉన్న ప్రభువు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నారు అని అంటే ఒక బలమైన కార్యాన్ని జరిగిస్తున్నారు అక్కడ. ఆ కార్యం ఏంటి అని అంటే వారందరి జీవితాల్లో ఒక నూతనమైన పాఠాన్ని, వారందరి బ్రతుకులో ఒక కొత్త బోధను చేయడానికి ఆయన ఇష్టపడుతున్నారు. అదే ఆయన ఏమై ఉన్నాడో, ఆయన గొప్పతనం ఏమై ఉన్నదో, ఆయన ఎందు నిమిత్తం వచ్చాడో, ఆయన ఉద్దేశం ఏంటో ప్రజలు గ్రహించినట్లుగా వారందరికీ కూడా ఒక సత్యాన్ని వెల్లడి చేస్తూ ఉన్నారు. చాలామంది దైవ చిత్తం తెలియక, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారో గ్రహించక అజ్ఞానపు ఆలోచనలో ఉండిపోతున్నారు తప్ప, ఆయన ఏమై ఉన్నాడో గ్రహించి ఉండుంటే ఆయనను ఏమాత్రము కూడా మరణానికి అప్పగించటానికి ఇష్టపడి ఉండేవారు కాదు. కానీ ఆయన గురించి అర్థం కాక, ఆయన బోధలను గ్రహించక, మనోనేత్రములు మూయబడిన వారుగా వారు ఉండిపోయారు. అందుకే ఆయన చెప్తున్నాడు, ఈ లోక సంబంధంగా ఇశ్రాయేలీయులకి మన్నా కుమ్మరించబడింది, వారు ఆ మన్నాను తిని కూడా చనిపోయారు. అయితే నేను పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారాన్ని ఉన్నాను. ఎవరైతే ఈ పరలోకం నుంచి వచ్చిన జీవాహారమైన నన్ను భుజిస్తారో వారు నిత్యము బ్రతుకుతారు అన్నాడు. అక్కడ అనేక మందికి అనుమానాలు వస్తున్నాయి, అనేక మంది కన్ఫ్యూజ్ పడుతున్నారు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారాన్ని నేనే అని చెప్పినప్పుడు చాలా మంది సణుక్కోవడం ప్రారంభించేశారు. ఆయన యోసేపు కుమారుడు కాదా? వారి తల్లిదండ్రులు మనకు తెలియదా? వారు సహోదరులు మనకు తెలియదా? ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు? ఈయన ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు? ఎలాగూ పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం అంటాడేంటి అని వారు సణుక్కుంటుంటే, వారు సణుగులను గమనించిన ప్రభువారు, మీరు ఎందుకు సణుగుతున్నారు? నన్ను పంపిన తండ్రి ఒకరిని ఆకర్షిస్తేనే గాని ఎవరు రాలేరు కదా నా దగ్గరికి. అంత్యదినాన్న నేను వారిని లేపుతాను కదా అంటుంటే వాళ్ళందరూ కూడా దేవుని చేత బోధించబడుతున్నారని లేఖనాలలో ఉన్న మాటను వారు గ్రహించినట్లుగా వారి యొక్క ఆలోచనను, ఆయన ఉద్దేశాలని బయలుపరచడం ప్రారంభించాడు. ఆయన అంటున్నారు, దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప ఎవ్వరును తండ్రిని చూడలేదు. ఆయన యందు విశ్వాసం ఉంచితే వాళ్ళు నిత్య జీవం కలిగిన వాళ్ళుగా ఉంటారు. వారికి అర్థమవుతుంది నేను జీవాహారమునై ఉన్నాను అని. మన పితరులు మన్నాను తిని చనిపోయినట్లు గాక ఈ ఆహారం తినేవాడు నిత్యము బ్రతుకుతాడు. అందుకనే నా శరీరాన్ని తినండి అని చెప్పారు.
వాళ్ళందరికీ దడబట్టుకుంది. ఆయన శరీరాన్ని తినమంటున్నాడేంటి అని వారు సణగడం కాదు, ఒకరికొకరు వాదించుకోవడం ప్రారంభించారు. వాళ్ళ వాదనలు గమనించిన యేసు ప్రభువారు అంటున్నారు, మనుష్య కుమారుని తి శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే గాని మీలో మీరు జీవము కలిగిన వారు కాదు. నా శరీరం తింటే, నా రక్తం తాగితే మీకు నిత్య జీవం ఉంటది, మీరు అంత్యదినాన లేపబడతారు. ఎవరైతే నా రక్తం తాగుతారో, ఎవరైతే నా శరీరం తింటారో వారిలో నేను ఉంటాను, నాలో వారు ఉంటారు, వాళ్ళు ఎప్పుడు జీవిస్తారు. ఆయన మాటలు చెబుతూ ఉంటే వారు గుండెల్లో రాయలు పడుతున్నట్టున్నాయి. ఈయన ఆయన శరీరాన్ని భుజించమంటున్నాడు, ఆయన రక్తాన్ని తాగమంటున్నాడు, ఏంటి ఈయన మాట్లాడుతున్న మాటలు అని వారికి ఏమీ అర్థం కాలేదు. ఇది చాలా కష్టం, ఈయన చెప్తున్న మాటలు చాలా కఠినంగా ఉంది, ఈయనను వెంబడించడం చాలా కష్టం అని ఆలోచన చేసి చాలా మందట అభ్యంతరపడ్డారట. ఎందుకు అభ్యంతరపడ్డారు? ఆయన బోధ కఠినంగా ఉంది. గురువు గారు ఆయన శరీరాన్ని తినమంటున్నారు, గురువు గారు ఆయన రక్తాన్ని తాగమంటున్నారు, మనం ఇది ఎలా చేస్తాం అంటే ఆయన చంపేసి ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తిని తాగలమా? వారు ఆత్మ సంబంధమైన ఆలోచనల మీద దృష్టి పెట్టడం లేదు, కేవలం శారీరకమైన ఆలోచనలే ఉన్నాయి. మరి నీకెట్లా ఆలోచనలు ఉన్నాయి? యేసు ప్రభు బోధ గ్రహించగలుగుతున్నావా? ఆయన ఏమై ఉన్నాడో గుర్తించగలుగుతున్నావా? ఆయన శరీరం తినడం అంటే, ఆయన రక్తాన్ని తాగడం అంటే ఆ దినాల్లో తెలియకపోతే ఈ దినాల్లో జరుగుతున్న కార్యాలను, మందిరంలో కలిగి ఉన్నటువంటి దైవాచారాలను నువ్వు గుర్తించగలుగుతున్నావా? ఒకవేళ గుర్తించలేకపోతే ఇప్పుడే ఆ వాక్యాన్ని గ్రహించినట్లుగా నీ హృదయాన్ని తెరవమని చెప్పు. దేవుని యొక్క కృప లేకపోతే, ఆయన అనుగ్రహం లేకపోతే ఎవరు నా దగ్గర ఉండలేరు, ఎవరు నాతో ఉండలేరు అని ఆయన చెప్పేశారు. చాలామంది అభ్యంతరపడ్డారు. చాలామంది అట ఆ రోజు నుంచి ఆయన బోధ చేసిన తర్వాత, ఆయన శరీరం గురించి, ఆయన రక్తం గురించి చెప్పిన తర్వాత చాలామంది వెనక్కి వెళ్ళిపోయారట. కొంతమంది బోధ అర్థం చేసుకోలేకపోతే, కొంతమందికి సత్యం గ్రహించలేకపోతే, కొంతమంది ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవబడకపోతే ఏమర్థం అవుతుంది?
ఆయన మాటలు, ఆయన అంతరార్థపు విషయాలు అర్థం కాలేనప్పుడు ఆయన అడిగితే బాగుండు. విత్తనాల గురించిన ఉపమానం చెప్పినప్పుడు శిష్యులు అంటారు, అయ్యా మీరు చెప్పిన మాట ఏంటో మాకు అర్థం కాలేదు, మాకు కొంచెం వివరించండి అన్నారు. మరి ఈ మాటలు చెప్పినప్పుడు కూడా వాళ్ళకి అర్థం కాలేదు కదా, ఆయన వదిలేయడం ఎందుకు? అసలు ఏదో మర్మం ఉంటుందేమో, ప్రభువా అసలు నీ శరీరం తినడం ఏంటి, నీ రక్తం తాగడం ఏంటి, అసలు నీ ఉద్దేశం ఏమనుకుంటున్నావు, అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మాకు కొంచెం వివరించండి అంటే బాగుండు. వాళ్ళకి అవసరమైన దాన్నేమో ప్రభుని అడిగారు, అత్యవసరమైన దాన్నేమో పట్టించుకోవడం మానేశారు. చాలా మంది అలాగున్నారు ఈ రోజున. అవసరతను గురించి ఆలోచన చేయరు కానీ, అత్యవసరతను గురించి పట్టించుకోరు కానీ, పనికిరాని వాటిని అన్నింటినీ పట్టించుకుంటుంటారు. క్రీస్తుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మళ్ళీ దొరుకుతాడా ఆయన? ఈ లోకాన్ని కోరుకొని వెంపర్లాడుతున్నారు, దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? అప్పుడు ప్రభు అంటారు, అందరూ వదిలేశారు, చాలా మంది వెళ్ళిపోయారు, మీరు కూడా నన్ను వదిలేస్తారా? వెళ్ళిపోతే మీరు వెళ్ళిపోండి అన్నాడు. పేతురు గారు అంటారు, యేసయ్యా మేము ఎక్కడికి వెళ్తాం, ఎవరి దగ్గరికి వెళ్తాం? నువ్వే నిత్య జీవపు మాటలు కలిగిన వాడు, నువ్వు మామూలు వ్యక్తివి కాదని మాకు తెలిసయ్యా, నువ్వు దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నాము, నిన్ను వెంబడిస్తున్నాము అన్నారు. మనోనేత్రములు వెలిగించబడిన వారు వీరు. అందుకని యేసుక్రీస్తుని చివరి వరకు కూడా వెంబడించారు. అనేక మరి ఎందుకు వెళ్ళిపోయారు? వారు మనోనేత్రములు తెరవబడలేదు, ఆయన వాక్య సారాంశం ఏంటో అర్థం అవ్వలేదు. ఎప్పుడైనా అర్థం కాకపోతే మళ్ళీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి, అంతే తప్ప నాకు అర్థం అవ్వలేదు, అది నిజం కాదు అనుకో. ఈ మాటలు గమనించి దైవ వాక్య ప్రకారంగా బ్రతకటానికై నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. ప్రభు చెప్తున్నారు, మీరు నన్ను వెంబడిస్తున్నారు కదా, మీరు పన్నెండు మంది మిగిలిపోయారు కదా, అయితే మీలో ఒకడు నన్ను అప్పగింతాడు అన్నాడు. పన్నెండు మంది ఉండిపోయి మిగతా వాళ్ళందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతే అందులో కూడా ఫిల్టర్ అవుతారా? అవుతారు. ఒకడు నన్ను అప్పగిస్తాడు ఏకంగా. వాళ్ళు సాతాను ప్రవేశిస్తుంది, అంతే, వాడు నన్ను అప్పగించడానికి సిద్ధపడతాడని. యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించడానికి, ఆయన కొరకు మరణించడానికి, ఆయనతో ఉండడానికి సిద్ధపడిన వారిలోనే ఆ పన్నెండు మందిలోనే ఒకడు అపవాది చేత రేపబడిన వాడుగా ఉంటే, మరి చిన్న గుంపులో కూడా ఒక యోధ లాంటి మనసు కలిగిన వాడుగా ఉంటాడు. అందరూ మెచ్చుకునే వాళ్ళు ఉంటే ఒకడు వెనకాల నుంచి గాలి తీసేవాడు ఉంటాడు. అందరూ సపోర్టుగా సరేనండి చేద్దాం, సరేనండి ముందుకెళ్దాం, సరేనండి ఇలాగా అలాగంటే ఒకడు ఉంటాడు ఎటువంటి తెడ్డు అన్నవాళ్ళలాగా. ఆడు వ్యతిరేకంగా మాట్లాడుతుంటాడు. వాడు ఉద్దేశాలన్నీ వేరు, వాడు ఆలోచన విధానం వేరు, వాడి నిర్ణయాలు వేరు, వాడి ప్రవర్తన విధానమే వేరు. అందుకని ఉరేసుకుని పోయాడు, ఉరేసుకుని చచ్చాడు. వాడి ఆలోచనలు వేరేగా ఉన్నాయి. వాక్యానుసారమైన ఆలోచనలు అయితే కఠినమైన స్థితిలోనైనా యేసు ప్రభు కొరకు నిలబడి గొప్ప సేవ చేశారు. ఈ యోధ మాత్రం చిన్న ప్రలోభానికి లొంగిపోయి కొద్దిపాటి ధనాన్ని ఆశించి యేసు ప్రభు వారికే ఘోరమైన పరిస్థితిని తెచ్చాడు. మరి నువ్వు యోధాలాగా ఉంటున్నావా? మిగిలిన శిష్యుల వలె ప్రభుని వెంబడిస్తున్నావా? ఈ లోకాన్ని వెంబడిస్తే ఏదో ఒక రోజున బాధపడతావు. ప్రభుని వెంబడిస్తే ఏదో ఒక రోజున పరలోక సంతోషం నీ సొంతం అవుతుంది. కనుక ప్రభు మార్గంలో సాగుతూ నమ్మకమైన బిడ్డగా ఉండి ఈ లోక సంబంధమైన వాటి కొరకు కాక ఆత్మ సంబంధమైన వాటి కొరకే వెంపర్లాడుతూ నిత్య జీవానికి వారసుగా చేయగలిగిన యేసు క్రీస్తుని చూస్తూ సాగిపో. ఆయనతో ఉండటానికి, నిత్య జీవం పొందడానికి పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారం ఆయనే. ఆయన్ని సొంతం చేసుకో. ఆయనకి ఇష్టమైనట్లుగా జీవించగలిగితే బలమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. అటు ధన్యత, భాగ్యం వాక్యం విన్నవారు వాక్యానుసారంగా జీవించాలని మనసు కలిగిన వారికి ప్రభు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.